ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద పరంబ్రహ్మణే నమః. ఇంకా భీష్మ ఏకాదశి గురించి చెప్పుకుందాం. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. ఈ రోజునే కురుకుల యోధుడు భగవంతుడిలో ఐక్యమైన రోజు కాబట్టి భీష్ముడు పాండవులకు చేసిన మహోపదేశం విష్ణు సహస్రనామం కదా. అది విష్ణు సహస్రనామమే భీష్ముడు ఇచ్చాడు. అటువంటిది కురుక్షేత్రం సంగ్రామం పూర్తయిన తర్వాత భీష్మ పితామహుడు అంపశయ్యపైనే ఉన్నాడు నెల రోజులు. గడిచాక ఒకనాడు పాండవులతో పాచికలాడుతూ గోపాలుడు హఠాత్తుగా ఆగిపోయాడు అనమాట. దీనికి కలవరపడిన పాండవులు ఏమైంది కృష్ణ శ్రీకృష్ణ అని ప్రశ్నించారు. అంటే మాంద్యాతి భగవాన్ భీష్మ తపోమే తద్గతం మనః, అంటే కురుక్షేత్రంలో అంపశయ్యపై పవలించున్న భీష్మ పితామహుడు నన్ను స్మరించుకుంటున్నాడు. ఆ జగన్నాటక సూత్రధారి సమాధానం అట్లానే ఇస్తాడనమాట. అందుకే నా మనసు అక్కడికి వెళ్ళిపోయింది, మీరు కూడా నాతో రండని పాండవులకు తెలుపుతాడనమాట. ఎందుకంటే భీష్ముడు ఆ ఆస్తికాగ్రేసుడు, అంటే ధర్మశాస్త్రాలకు ఆపోషణం పట్టి పూర్తిగా ఆకలింపు చేసుకున్న మహనీయుడు. ఆయన రాజకీయాల్లో చేయాల్సి వస్తే బాధ్యతలు చేసి ఎప్పుడు శాస్త్ర పురాణాలు అవన్నీ పఠనం చేస్తూ ఆచరించేవాడు అనమాట. అందుకని ఏ ధర్మ సంధానైనా కూడా ఒక ప్రామాణికంగా తీర్చగలిగిన ఏకైక మహానుభావుడు అనమాట. శాస్త్రాల సారం, అనుభవ సారం అన్ని చెప్పగల గొప్ప యోధుడు అనమాట. అందుకని అటువంటి యొక్క అనుభవం శాస్త్ర ఇవి కూడా మనం తెలుసుకోవాలని ఆయన అంటే ప్రామాణికంగా ఏ విషయాన్ని చెప్పగలే మహానుభావుడు కాబట్టి, ఏకైక మహానుభావుడు కాబట్టి దేహం నుంచి నిష్క్రమించే సమయం ఆసన్నమవుతుంది. ఆయన అస్తమిస్తే లోకంలో ధర్మ సందేహాలని తీర్చే వ్యక్తులు ఎవరు ఉండరు కాబట్టి ఈ సూక్ష్మ విషయాలను తెలుసుకోవడానికి రండి అని భీష్మ పితామహుడి చెంతకు తీసుకెళ్ళాడనమాట. సుమారు 3 పక్షాల నుంచి అంపశయ్యపై పడున్నాడు కదా. దేహమంతా కూడా బాణాలు గుచ్చుకుని పూర్తిగా శక్తి క్షీణించిపోయింది. ఇక్కడ మాఘమాసం ఎండకు ఎండుతూ పూర్తిగా శక్తి క్షీణించిపోయాక మాఘమాసంలో ఎండకు ఎండుతూ మంచుకు తడుస్తూ నీరు ఆహారం స్వీకరించకుండా ఉన్నాడు కాబట్టి తను కోరుకుంటే మరణం చెంతకు వస్తుంది. కానీ ఇన్ని బాధలను భరిస్తూ ఆ ఉత్తరాయణ వరకు ఉండాలని కోరుకున్నాడు అనమాట. అంటే ఒక ఏకాదశి నాడు దేహం నుంచి నిష్క్రమించాలని భగవంతుని తలుచుకున్నాడు ఆయన. తన హృదయ మందిరంలోనే శ్రీకృష్ణుడితో మాట్లాడగలేవాడు అనమాట. అంతటి జ్ఞానం కలిగిన మహనీయులకు ఈ రోజు ఆ రోజు నియమం ఉండదు అని ఉపనిషత్తు చెప్తుంది. అలాంటి వారు కూడా ఏ రోజు నిష్క్రమించినా వైకుంఠం ప్రాప్తిస్తుంది. భీష్ముడు తనకి మాతా పిత భ్రాత నివాస శరణం సుహృద్గతి గమ్యం సర్వం నారాయణ అని అనుకున్న మహనీయుడు కాబట్టి ఆయనకు సర్వం శ్రీకృష్ణుని విశ్వసించేవాడు అనమాట. అయితే తాను చేసిన దోషం ఒకటి స్పష్టంగా గాంగేయుడికి జ్ఞాపకం ఉంది. చేసిన ప్రతి పాపం శరీరం పైన రాసి ఉంటుందట. అది తొలగితే తప్ప సద్గతి కలగదట. ఇంతకీ భీష్మ పితామహుడు చేసిన దోషం ఏంటంటే, పాండవ పత్ని ద్రౌపదికి నిండు సభలో అంతటి అవమానం జరుగుతున్నా కూడా ఏమీ చేయలేకపోయాడు కదా. ద్రౌపదికి శ్రీకృష్ణుడు అంటే అత్యంత ప్రేమ. తన గురువైన వశిష్ఠుడు ఆమెతో ఇలా చెప్పారట. మహత్యాపతి సంప్రాప్తే స్మత్తీయ భగవన్ హరి హే ద్రౌపది, ఇతరులు తొలగించలేని ఆపదలు కలిగినప్పుడు శ్రీహరిని స్మరించుకోమన్నారన్నమాట. అంటే కురుసభలో వస్త్రాభరణం అంటే వస్త్రాభరణం జరిగింది కదా అప్పుడు కురుసభలో. అతి పరాక్రమవంతులైన ఐదుగురు భర్తలు కూడా ఏమి ఆమె గౌరవాన్ని కాపాడలేకపోయినప్పుడు వారు కేవలం సామాన్య ధర్మాన్ని పాటించారు. కానీ సాటి మనిషిగా ఆమెను కాపాడాలనే విశేష ధర్మాన్ని పక్కన పెట్టేశారన్నమాట. కృష్ణుడు తన భక్తులకు జరిగే అవమానాన్ని సహించలేడు కాబట్టి అలా చేసినందుకు కౌరవులను మట్టుబెట్టాడనమాట. పాండవులకి కూడా అదే గతి పట్టేది. కానీ అలా చేస్తే చివరు తను ఎవరిని రక్షించాలనుకున్నాడో ఆమెకే నష్టం జరుగుతుందని భావించాడు. కాబట్టి ఈ విషయాన్ని సాక్షాత్తు భగవంతుడే అర్జునుడితో చెప్పాడట. ద్రౌపదికి ఎప్పుడు అవమానం జరిగిందో అప్పుడే వారిని తీసి పాడేశాను. అప్పుడు వారు కేవలం కాలిపోయిన కాగితంలా ఉన్నారే తప్ప ఆ గౌరవాన్ని నీకు కట్టబెట్టాలని యుద్ధం చేయమంటున్నానంటూ అర్జునుడితో శ్రీకృష్ణుడు అన్నాడట. అట్లా భీష్ముడు ఆనాడు ధర్మరాజుకు లేవనెత్తిన సందేహాలను తీరుస్తుంటే పక్కనే ఉన్న ద్రౌపది నవ్వుతూ, తాత, ఆనాడు నాకు అవమానం జరుగుతుంటే ఏమయ్యాయి ధర్మాలను ప్రశ్నించిందంట. అందుకు భీష్ముడు, అవును తల్లి, నా దేహం నా అధీనం లేదు, అది దుర్యోధనుడి సొంతం. నీకు అవమానం జరుగుతుందని తెలిసినా నా దేహం నా మాట వినలేదని అన్నాడనమాట. అంతటి ఘోరమైన పాపం చేశాను కాబట్టే ప్రక్షాళన కోసం ఇన్ని రోజులు అంపశయ్యపై ఉన్నానని చెప్పాడు. ఆయనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుగుతుంది, కానీ అది అనుభవించాలి, మనందరి దృష్టిలో చేయాలని చేశాడనమాట. అట్లా కురువంశాన్ని కాపాడుతానని తన తండ్రికి ఇచ్చిన మాటకు కట్టుబడిపోయిన భీష్ముడు పరిస్థితుల ప్రభావంతో విశేష ధర్మాన్ని త్యజించాడనమాట. ఏ ద్రౌపది, ఆ కృష్ణ భక్తిలో ఎలాంటి కల్మషం లేదు, కానీ శరీరం దుష్టమైపోయింది కాబట్టి దాన్ని పరిశుద్ధం చేసుకోవడానికే అంపశయ్యపై పడున్నాను. అందుకే ఈనాడు నేను ధర్మాలను బోధించవచ్చని పాండవులకు ఎన్నో సూత్రాలను బోధించాడనమాట. శుద్ధి అయిపోయాడు కాబట్టి శ్రీకృష్ణుడు భీష్ముడికి నొప్పి నుంచి ఉపశమనం కలిగేలా వరాన్ని ప్రసాదించి ధర్మ సూత్రాలను చెప్పించాడనమాట. నాకెందుకు శక్తిని చెప్పిస్తున్నావు నాయన, నువ్వే చెప్పొచ్చు కదా అని భీష్ముడు ప్రశ్నించాడనమాట. నీలాంటి అనుభవజ్ఞుడు చెప్తే వచ్చే స్పష్టత నేను చెప్తే ఉండదని కృష్ణుడు బదిలిచ్చాడంట. నేను చెప్తే అది తత్వం, నువ్వు చెప్తే అది తత్వ ద్రష్టం. అంటే తత్వాన్ని చూసిన వాడు దాని గురించి చెప్పాలే తప్ప తత్వం తన గురించి తాను చెప్పుకోదు కాబట్టి, అంటే అది తత్వం తెలిసినా దాన్ని అనుభవంలోకి తీసుకుని అనుభవిస్తూ పాటించి చెప్పాడనమాట ఆయన.
అట్లా పాటించి ఆయన ఉత్తమగతికి వెళ్ళాడనమాట. ఆ ఉత్తమగతికి సోపానం ఈ భీష్మ ఏకాదశి అన్నమాట. ఈ భీష్మ ఏకాదశి నాడు చేయవలసిన విధి విధానాలు ఏమిటంటే, సాధారణంగా ప్రతి ఏకాదశి నాడు చేసినట్టే ఈ ఉపవాస జాగరణాలు పాటు భీష్మ ఆరాధన కూడా చేయాలన్నమాట. ఈరోజు భీష్ముని ఆరాధిస్తే విష్ణువు సంతోషిస్తాడని పెద్దలు చెప్తారన్నమాట. ఈ భగవంతునికి తన పూజ కన్నా తన భక్తులు పూజ చేయడం ఎక్కువ ఇష్టమని అంటారు కాబట్టి ఇక్కడ దాన్ని గుర్తుంచుకుని మనం భీష్మ ఆరాధనలో మన లక్ష్యమైన ఉత్తమ లోక ప్రాప్తి సాధించడంలో విజయులవుతామని అంటారన్నమాట. నేడు భీష్మ ఏకాదశి కాబట్టి భీష్ముడు విష్ణువులో ఐక్యమైన తర్వాత వచ్చే మొదటి ఏకాదశి అవటం వల్ల ఏకాదశికి ముందు ఆయనకి గుర్తుగా భీష్మ అని పేరు చేర్చారన్నమాట. అంతేకాక ఆయన విష్ణు భక్తుడు. అంటే ఏకాదశి విష్ణువుకు ప్రీతికరమైన రోజు కాబట్టి అందువల్ల విష్ణువుకు ప్రీతికరమైన ఆ రోజుకు ఆయన ప్రియభక్తుడైన భీష్ముని పేరు పెట్టారన్నమాట. నిజానికి ఏకాదశి పేరు జయ ఏకాదశి. దీన్ని విష్ణు తిథి అని కూడా వ్యవహరిస్తారు. ఈ రోజు ప్రారంభించిన పనులు విజయవంతమవుతాయని దీనికి జయ ఏకాదశి అనే పేరు పెట్టారన్నమాట. ఇంద్రుడు రాక్షసుల మీద ఈ తిథి నాడు యుద్ధానికి వెళ్ళటం వల్ల ఆయన విజయం సాధించాడని భృగు మహర్షి తన తపస్సులో విజయం సాధించి పరమాత్మ సాక్షాత్కారాన్ని పొందాడని, అగస్త్యుడు 3 గొక్కల్లో సముద్రాన్ని తాగి వేసింది కూడా ఈ తిథి నాడని చెప్తారన్నమాట. అయితే ఏకాదశి నాడు చేయవలసిన విధి విధానాలు ఏమిటని సందేహం వస్తుంది కాబట్టి సాధారణంగా ప్రతి ఏకాదశి నాడు చేసినట్టే ఉపవాస జాగరణాలతో పాటు ఈ భీష్మ ఆరాధన కూడా చేయాలని, ఈ రోజు భీష్మను ఆరాధిస్తే విష్ణు సంతోషిస్తాడని పెద్దలు చెప్తారనుకున్నాం కదా. అందుకనే తన భక్తులు పూజ చేయడం ఇష్టం కావటానికి ఇక్కడ దాన్ని గుర్తుంచుకుని మనం ఈరోజు భీష్మ ఆరాధనతో పాటు మన లక్ష్యమైన ఉత్తమలోక ప్రాప్తి సాధించడంలో విజయాలు అవ్వాలని భీష్ముడు గురించి చెప్పుకున్నామట. భీష్మాష్టమి చెప్పుకున్నాం. మళ్ళీ ఒకసారి భీష్ముడు అష్టవసుల్లో ఒకడే కాబట్టి విషయం తెలుసు కాబట్టి ఆయన శాపవశాన గంగాదేవి కుమారుడుగా భూమిపై అవతరించాడు. ఆయన మహావీరుడు. విష్ణు అవతారమైన పరశురాముడే యుద్ధంలో ఆయన్ను ఓడించలేకపోయాడు అనమాట. విష్ణు అవతారుడు పరశురాముడు అయినా సరే ఈయన్ని ఓడించలేకపోయాడు. ఇంకా ఆయన పట్టుదలకు మారుపేరుమాట. ప్రతిజ్ఞ చేశాడంటే ఇక వెనక్కి తగ్గేలేదు లేదు కదా. అందుకే తండ్రికి ఇచ్చిన మాట కోసం తాను ఆజన్మ బ్రహ్మచారిగా ఉండిపోయాడు. ఆయన తను పరమాత్మగా భావించే కృష్ణుని మాదిరి ధర్మపక్షపాతని. ఇక ఆయన నోటి నుంచి ఈనాడు ఎక్కువ మందికి సుపరిచితమైన అమోఘమైన విష్ణు సహస్రనామం వచ్చింది కాబట్టి అలా అనుశాసనిక పరంలో భీష్మ యుధిష్ఠిర సంవాదంలో కూడా ఇది ఒక భాగమని విజ్ఞులు చెప్తారు. కృష్ణుని నవ్వు రాజజడి మోము చూస్తూ దైవకృపతో ఆయన సహస్రనామాలు చెప్పాడని చెప్తారన్నమాట. అంటే ఆయన చూస్తూ, ఆయన నవ్వుతూ ఆయన చూస్తూ విష్ణు సహస్రనామాలు చెప్పాడని చెప్తారన్నమాట. భీష్ముడు మనకు ఎన్నో విషయాలు చెప్పారు. ధర్మంగా ఉండాలని, ఆడిన మాట తప్పకూడదని, శంతనునికి పిండాలు సమర్పించే సందర్భంలో ఆయన శాస్త్రవాక్యానికి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చి శంతనుని చేతిలో పిండం పెట్టకపోవడం ఆయన ధర్మనిరతికి సంకేతమని, అంతేకాక తన ప్రతిజ్ఞతో మానవుడైన వాడు ప్రతిజ్ఞ చేస్తే ఎలా దాన్ని నిలబెట్టుకోవాలో అంటే తన జీవితంలో చేసి చూపించారు కాబట్టి తప్పుడు ప్రతిజ్ఞలు చేసి వాటిని నిలబెట్టుకోవడం కాదని, ఆ ప్రతిజ్ఞ కూడా ఒక ధర్మం కోసం చేశాడు, తన తండ్రి సుఖం కోసం ఆయన ప్రతిజ్ఞ చేశాడని. ఇవి కాక ఆయన చేసి చూపిన మరో బోధ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా బేలతనం పనికిరాదు, ధైర్యంగా ఉండాలని. యుద్ధంలో ధర్మం పాండవుల పక్షాన ఉన్నాడని ఆయన తెలుసు, విష్ణు స్వరూపుడైన కృష్ణుడు అటువైపు ఉన్నాడని తెలుసు, తాము ఓటమి పాలవుతామని తెలుసు. ఈ విషయం చాలా మార్లు దుర్యోధనుడు చెప్తాడనమాట. అయినా కూడా భీరువులా చేతులు ముడుచుకుని, అంటే ఆయన ఓడిపోతాడని ధర్మం వైపు లేవని తెలిసినా సరే చేతులు ముడుచుకుని కూర్చోకుండా ఒక ధైర్యంగా తన వంతు కృషిగా యుద్ధం చేశాడు. ఇది కూడా కృష్ణుడు గీతలో చెప్పిందే, ఫలితం ఆశించకుండా నీ కర్తవ్యాన్ని నిర్వహించు అని నీతి దీనిలో మనకు కనిపిస్తుంది అన్నమాట. ఫలితం కోసం కాదు, ఆయన కర్తవ్యాన్ని నిర్వర్తించాడు. ఇట్లా భీష్మ స్థితిలో కూడా ఆయన మనకు ఒక సందేశం చెప్పారు. కాలం ఎంత బలీయమైందో వివరించారు. ఎంతటి వరకైనా కష్టాలు తప్పకపోవచ్చనే విషయం ఆయన ఆ సందర్భంగా చెప్పారని భీష్మ స్థితిలోని ఈ పద్యం విషయం చెప్తుందన్నమాట. పద్యం చెప్తే మరి ఎక్కువైపోద్ది, చెప్పట్లేదు. అంటే ధర్మం వైపే ఉండాలని ఆయన ఏం చెప్పారంటే, ఎంతసేపు మనకు కాలం బలీయమైంది కాబట్టి ఎంతటి వారికైనా కష్టాలు సుఖాలు అన్నీ వస్తాయి అని వాటిని ఎదుర్కొని ముందుకి మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించాలని చెప్పారన్నమాట. అంటే ఉప పాండవులకును అశ్వత్థామ చంపివేసిన విషయానికి సంబంధించింది శ్లోకం అన్నమాట. దీని అర్థం ప్రస్తుతం రాజు ధర్మరాజు సాక్షాత్తు దేవతల రాజైన ఇంద్రుని కుమారుడు కదా ఆయన అర్జునుడు, ధర్మజునికి తమ్ముడు. అతని చేతిలో ఉన్నది చూచినంతనే శత్రువులు భయకంపితమయ్యే గాండీవం. ఇక సారథి అంటారా, అన్నిటినీ నడిపే సమర్థుడైన చక్రి, ఉగ్ర గదాధరుడైన భీముడు, ఏనుగులను తొండం పట్టి ఆకాశం వీధిలోకి ఎగరేసే వాడంటారు మరో చోట, అతనికి తోడుగా ఉంటాడట. ఇటువంటి బలవంతుల మధ్య ఉన్న ఉప పాండవులు చనిపోయారే, కాలం ఎంత బలవత్తరమైనదో కదా అని ఆ విషయాన్ని ఆయన వివరించాడు అనమాట. అసలు అట్లా కష్టాల గురించి చెప్తూ ఆ పద్యం చెప్పారు. అంటే కాలం ఎవరికీ బంధువు కాదు, దానికి స్వ పర భేదాలు ఉండవు, అంటే తన తమ భేదాలు లేవని ఆయనకి బోధించాడు అనమాట. ఇంకా శ్రీకృష్ణుడికి శ్రీకృష్ణునిపై ఆయనకున్న భక్తి అసమానం, అంటే చెప్పలేనంత. అంటే చక్రం పట్టిస్తానన్న తన శపథం నెరవేర్చేందుకు ఆయన చక్రం పట్టాడని ఆయనకు తెలుసు. అయితే చక్రం పట్టడం కూడా ఆయన మరో భక్తునికి ఆపద తప్పించడానికనే విషయం గ్రహించారన్నమాట. ఒక భక్తుని శపథం నెరవేర్చేందుకు చక్రం పట్టాడు. మరొక భీష్ముడిని భీష్ముడి వాడి బాణాల నుంచి కాపాడేందుకు చక్రం పట్టాడు. పరమాత్మకు భక్తుల పట్ల ఉన్న ప్రేమను ఈ ఘట్టం వెల్లడిస్తుందన్నమాట. ఎన్నో విధాలుగా భీష్ముడు మనకు ఆదర్శప్రాయుడు. ఈ భీష్మ ఏకాదశిని భీమ ఏకాదశిని కూడా అంటారన్నమాట. భీమ అనేది గట్టితనం అనే అర్థాన్ని సూచిస్తుందన్నమాట.
అటువంటి ఈరోజు భీష్మ పితామహుడు కారణ జన్ముడు అనుకున్నాం. శాపవశాత్తు ఇలా దిగివచ్చాడు. ఆ కారణంగానే సుదీర్ఘకాలం జీవించాడనమాట. ఆయన వ్యక్తిత్వం రాజస సాత్విక ప్రవృత్తుల కలబోతమట. భీష్ముడి జీవన గమనంలో ఆ రెండు తారుమారైన సందర్భాలు చాలా ఉన్నాయన్నమాట. భీష్ముడు అసలు పేరు దేవవ్రతుడు అనుకున్నాం కదా, తెలుసు కదా. అస్త్ర విద్యలో గురువైన పరశురామున్నే నిలువరించాడు కాబట్టి తమకు రాజవుతాడని ఆ ప్రజలందరూ కూడా దేశ ప్రజలు ఎదురు చూశారు. కానీ కథ మలుపు తిరిగింది కదా. సత్యవతిని తన తండ్రికి వివాహం చేసేందుకు అనువుగా భీష్మ ప్రతిజ్ఞ చేసి రాజ్యాధికారాన్ని, సంసార సుఖాన్ని ఆయన త్యాగం చేశాడు. తీరా సత్యవతి సంతానమైన చిత్రాంగద, విచిత్ర వీరులు అకాల మరణం కారణంగా కురువంశంలో మగబిడ్డ లేకుండా పోయారు. ఎవరి సంతతికి రాజ్యాధికారం సంక్రమించడం కోసం వివాహం చేసుకోలేదు, ఆ సంతానం మిగలలేదు, వంశాంకారాలను అందించలేదు. కాబట్టి నువ్వు శబ్దం విడిచిపెట్టి మళ్ళీ పెళ్లి చేసుకొని వంశాన్ని నిలబెట్టిన సత్యవతి స్వయంగా ప్రాధేయపడింది కదా. భీష్ముడు భీష్మించుకుని కూర్చున్నాడు. విధిలేక సత్యవతి వ్యాస మహర్షిని ప్రార్థించి తన కోడలను తగిన సంతానాన్ని ప్రసాదించమని కోరింది కదా. ఆ ముని కారణంగా వంశం నిలిచింది. అట్లా ఒక మహా తపస్వి లోకహితం కోసం దిగిరాగా లేనిది ఆ పని భీష్ముడి వల్ల ఎందుకు కాలేదంటే ఆయన వ్యక్తిత్వం లోకహితం. చూడండి నేను ఒకసారి వినండి. ఆయన వ్యక్తిత్వం అనేది లోకహితం కోసం రాజీ పడలేకపోయిందన్నమాట. అంటే సాత్విక ప్రవృత్తి అవసరమైన చోట ఆయన రాజసం ఎదురు తిరిగిందన్నమాట. అట్లా నిండు సభలో ద్రౌపదికి తీరని అవమానం జరిగినప్పుడు కానీ, కౌరవుడి మూలంగా ధర్మానికి పలు సందర్భాల్లో హాని కలిగినప్పుడు కానీ ఆయన తిరగబడలేదు. అంటే రాజస ప్రవృత్తిని లేదా క్షాత్ర ధర్మాన్ని పాటించి ఆయనే కనుక నిల్లు పట్టి నిలబడితే యుద్ధంలో పని లేకుండానే ధృతరాష్ట్ర సంతానం కుక్కిన పెనులు పడి ఉంటారు. కానీ కృష్ణార్జునులను తప్పిస్తే భీష్మాచార్యుడికి ఎదురు నిలిచే సత్తా భూమి మీద ఎవరికి లేదు. అలా రాజసానికి పెద్దపీట వేయాల్సిన చోట ఆయన సాత్విక ప్రవృత్తికి పట్టాభిషేకం చేశాడనమాట. ఈ ప్రవృత్తి గ్రహణంతో పాటు ఈ కాస్త సందిగ్ధత ఎప్పుడు దూరమైందంటే, నిత్య సత్వస్థితి ఎప్పుడు చేరువైందంటే యుద్ధ రంగంలో ఆయనకు సుదర్శన చక్రం దర్శనమిచ్చినప్పుడు అన్నమాట. అట్లా సుదర్శన చక్రం దర్శనం అవగానే ఆయన మార్పు వచ్చిందన్నమాట. ఈ సుయోధనుడి సూటిపోటి మాటలు కూడా ఆగ్రహోద్గ్రుడైన ఆ యోధుని రాజస ప్రవృత్తి నిలువున ఆవరించి పాండవ పక్షాన్ని ఊచకోత కోస్తుంటే గత్యంతరం లేక కృష్ణుడే చక్రం పట్టవలసి వచ్చిందన్నమాట. భీష్ముడిపై ఆ చక్రం వల్ల ఆయనకి ఆ దర్శనం, సత్వదర్శనం కలుగుతుందని ఆ భీష్ముడిపై కుప్పించి దూకవలసి వచ్చిందన్నమాట. ఆ క్షణంలో భీష్ముడి వ్యక్తిత్వాన్ని రాజస ప్రవృత్తి గ్రహణం పూర్తిగా విడిచిపెట్టేసిందంట. ఆయన తిరిగి కృష్ణ భక్తుడిగా మారిపోయాడు. రాజస భక్తి అట్లా రాజస ప్రవృత్తి పోయిందన్నమాట. ఆయుధం పట్టనని శబ్దం చేసిన పరమాత్మే తన కోసం ప్రతిష్టను సైతం విడిచిపెట్టడం భీష్ముని విస్మయానికి గురి చేసిందన్నమాట. అంటే ఒక పట్టుదలగా ధర్మం చెడిపోతున్నా కానీ పట్టుదల పెట్టుకుని ఉన్నాడు కదా, అట్లా రాజస ప్రవృత్తి అన్నమాట అది. ఈ శబ్దం చేశాడు కృష్ణుడు, అయినా సరే శబ్దం పక్కన పెట్టి ధర్మం కోసం చేశాడు. ఈయనకి సత్వగుణం అసలు ధర్మం తెలియపరిచాడు కాబట్టి అట్లా చూసేటప్పటికి భీష్ముడికి విస్మయాన్ని గురి చేసిందన్నమాట. ఒక మెరుపు మెరిసినట్టు అయిందన్నమాట. వెంటనే మోకాళ్ళపై కోలబడ్డాడు. చక్రాన్ని ఉపసంహరించుకు మహాత్మా, నన్ను సంహరించని చేతులు జోడించాడు. తర్వాత అంత కథ అంతా కూడా శాంతి పర్వంలో మనకి సాత్విక గుణ సంపదకు విజయకరం అని ఉంది కాబట్టి అదంతా కూడా శరతల్పగతుడైన ఆ మహానుభావుడి దేహం నుంచి నెత్తురుబొట్లకు బదులుగా ఈ లోకానికి అవసరమైన ఎన్నో ధర్మ సూక్ష్మాలు వచ్చాయి, స్రవించాయంట. అట్లా రాజనీతి ప్రవహించింది. నోటి నుంచి లోకాన్ని వణికించే భీకర శంఖధ్వానమో అదే గంభీర సింహనాదమో కాదు, ఒడ్డుకు చేర్చే విష్ణు సహస్రనామ స్తోత్రం ప్రతిధ్వనించిందని ఆ కారణ జన్ముడి పుట్టుకను పునీతం చేస్తూ ఒక పుణ్యతేది ఆయన పేరిట లోకంలో స్థిరపడింది. అదే భీష్మ ఏకాదశి. కాబట్టి అందరూ కూడా యావత్ ప్రజలందరూ కూడా సంకల్పం చెప్పుకుని దక్షిణ వైపు తిరిగి తల 3 దోషుల్లో నీళ్లు, అవసరమైతే తిలతర్పణాలు కూడా వదలాలని చెప్తున్నారు అన్నమాట. జలతర్పణం తిలతర్పణం వదిలి మంచి దానివల్ల మనకి భీష్ముడు అనుగ్రహం, పరమాత్మ అనుగ్రహం కలుగుతుందని చెప్తున్నారు. అట్లాగే విష్ణు సహస్రనామం చదవాలి ఈరోజు. ఈరోజు విష్ణు సహస్రనామం చదువుకోవాలి, లేకపోతే శ్రద్ధగా భక్తితో వినాలి. లక్ష్మీదేవిని పూజించాలి. తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి ధూపదీప నైవేద్యం సమర్పించి రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేయడం వల్ల అపరిమితమైన పుణ్యం లభిస్తుందని, మరుసటి రోజు ద్వాదశి రోజున పేదలకు దాన ధర్మాలు చేసిన తర్వాత ఉపవాసం నిర్మించాలని ఒక సందర్భంలో మహాశివుడు విష్ణు సహస్రనామం ఎలాంటి కష్టాల నుండైనా కాపాడుతుందని, సర్వ విధాలుగా రక్షిస్తుందని పార్వతీదేవి చెప్పి, ఒకవేళ విష్ణు సహస్రనామం కనుక పారాయణ చేయలేకపోతే కనీసం శ్రీరామ రామ రామేతి రమే రామే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. మళ్ళీ చెప్తున్నా, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అని ఇది ఈ శ్లోకాన్ని 3 సార్లు ఉచ్చరిస్తే అటువంటి ఫలితం కలుగుతుందని మనకి విష్ణు సహస్రనామంలో చెప్తారు. ఈ భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించని విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. అవకాశం లేకపోతే శ్రీరామ రామ శ్లోకాన్ని 3 సార్లు భక్తితో జపించాలి.
భీష్ముడు యొక్క జన్మ వృత్తాంతం అంతా కూడా మనం తెలుసుకున్నాం. గంగామాతే స్త్రీ రూపంలో గర్భధారిణి వస్తువులను కుమారులు కన్నదని, అలా వాళ్ళు మనుషులే జన్మించారు. జల రూపంలో ఆమె వాళ్ళను మళ్ళీ తనలో తీసేసుకుంది కాబట్టి, అంటే గంగాదేవే జగన్మాతృ స్వరూపిణి కాబట్టి ఆమె గర్భవాసాన్ని జన్మించిన తర్వాత ఎవరికీ కూడా పాపం ఉండదన్నమాట. అయితే ఏ కారణం చేతనో ఆమె గర్భాన ఎనిమిదో వాడుగా జన్మించిన భీష్ముడిని ఆమె గంగలో పారవేయబోతుంటే ఆమె భర్త అయిన శంతను మహారాజు ఆమె వారించాడు కదా. అందుకే ఆ పిల్లవాడిని ఆయననే పెంచుకోమని అప్పగించి ఆమె వెళ్ళిపోయింది. అలా శంతనుడి చేత శాప విముక్తుడు కాకుండా నివారించబడిన భీష్ముడు పెరిగి పెద్దవాడైనాడనమాట. ఆయన బోధించిన విజ్ఞాన సంపద, ఆయన బోధించిన ప్రతి వాక్యము కూడా అనాది అప్పటి నుంచి ఆ కాలం నుంచి కూడా మనకి వచ్చిన సత్యానికి అతి సన్నిహితమై ఉంటుంది. సత్యాన్ని అది ధరించి ఉంటుంది. కాబట్టి ఆయన చెప్పిన బోధనలు ఆచరిస్తూ భీష్మ మహర్షిని తలుచుకుంటే ఆయన మనకి జ్ఞాన విజ్ఞానాన్ని ప్రసాదిస్తాడు పరమాత్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.